హలో అండి, అందరికీ నమస్తే. meghasandesam serieal రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. తెల్లవారగానే ఇక భూమి అయితే ఎంతగానో సంతోషపడిపోతూ పరిగెత్తుకుంటూ గగన్ వల్ల ఇంటికి వచ్చి అలా లోపలికి అడుగు పెట్టబోతూ ఉంటే ఇక అప్పుడే హాల్లో నిలబడి ఉన్న పూరి అయితే ఆగు అని చెప్పేసి ఇక భూమిని గుమ్మం దగ్గరే ఆపేస్తుంది. దాంతో ఇక భూమి అయితే టెన్షన్ పడిపోతూ ఏమైంది పూరి, ఎందుకు నన్ను ఇక్కడే ఆగిపోమన్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. నువ్వు ఇంట్లోకి కుడికాలు అడుగు పెట్టి లోపలికి రావాలి అంటే మా అన్నయ్య పేరు చెప్పి రావాలి, ముందు మా అన్నయ్య పేరు చెప్పి అడుగు లోపలికి పెట్టి రా అని చెప్పేసి పూరి అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలు వింటున్న శారద కూడా ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. కానీ భూమి మాత్రం సిగ్గుపడిపోతూ ఉంటుంది. చెప్పు భూమి చెప్పు అని చెప్పేసి పూరి అంటూ ఉంటే ఇక భూమి అయితే సిగ్గుపడిపోతూ గగన్ గారు అని చెప్పేసి పేరు చెప్పి భూమి కుడికాలు లోపల పెట్టి అలా లోపలికి వచ్చేసాక ఇక శారద దగ్గరకు వెళ్ళి గగన్ గారు ఎక్కడ ఆంటీ అని చెప్పేసి అడగగానే పైన ఉన్నాడమ్మా అని చెప్పేసి శారద చెప్తుంది. ఇక గగన్ అయితే రెడీ అయిపోయి ఆఫీస్కి వెళ్ళాలని చెప్పేసి అలా బయటికి వస్తూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి అయితే పరిగెత్తుకుంటూ వచ్చి గగన్కి డాష్ ఇచ్చేస్తుంది. దాంతో భూమి గగన్ ఇద్దరు కూడా బెడ్ పైన పడిపోతారు. ఇక భూమి బెడ్ పైన పడిపోగానే ఇక గగన్ కూడా భూమి పైన పడిపోతాడు. ఇక ఇద్దరు కూడా కళ్ళల్లో కళ్ళు పెట్టుకుని చూసుకుంటూ ఉంటే ఇక భూమి అయితే సిగ్గుపడిపోతూ ఉంటుంది. ఇక అలా సిగ్గుపడుతున్న భూమిని చూసి గగన్ అయితే ఎంతగానో మురిసిపోతూ భూమికి లిప్ కిస్ కూడా పెట్టేస్తాడు. ఇక దాంతో భూమి అయితే ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక భూమి గగన్ ఇద్దరూ కూడా లిప్ కిస్ పెట్టుకుంటూ సంతోషంగా ఉంటే ఇక అపూర్వ అయితే కోపంగా రగిలిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే కోమాలో ఉన్న శరత్చంద్ర దగ్గరికి ముసుగు దొంగ వచ్చి ఇక శరత్చంద్రకున్న ఆక్సిజన్ మాస్క్ని తీసేస్తూ ఉంటాడు. ఇక అపూర్వని ఇదంతా చేయిస్తున్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. మరి ఆ ముసుగు దొంగని అపూర్వే పంపించిందా, అసలు ఆ రోజు రాత్రి శరత్చంద్రని అపూర్వని చంపబోయిందా అనేది ఏసీపీ నైని కనిపెట్టగలుగుతుందా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.